Welcome to B six News. Siddheshwara Swamy గర్భగుడిలో భక్తుల ప్రత్యేక పూజలు. కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని హనుమకొండ జిల్లాలోని ప్రసిద్ధిగాంచిన సిద్ధేశ్వర ఆలయంలో భక్తుల సందడి నెలకొంది. వేకువజామున భక్తులు ఆలయానికి చేరుకుని అత్యంత భక్తి శ్రద్ధలతో గర్భగుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో ఉసిరి దీప జ్యోతులు వెలిగిస్తూ తన్మయం పొందుతున్నారు. ఆలయ అర్చకులు సైతం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
సిద్ధేశ్వర ఆలయం దేవాలయం ఇది స్వయంభూగా వెలిసినటువంటి దేవాలయం ఇది. ఈ కార్తీక మాసోత్సవంలో భాగంగా ప్రతి కార్తీక సోమవారం ఉదయం నుండి సామూహిక రుద్రాభిషేకాలు, అంటే ప్రతి ఒక్క భక్తులు గర్భాలయంలోకి వెళ్ళి వారే సొంతంగా అభిషేకం ఒక చెమ్మె నీళ్లు పోసే విధంగా ఏర్పాటు చేశాము. కార్తీక పౌర్ణమి అనగా ఈ రోజు శుక్రవారము పౌర్ణమి రోజు వచ్చుడు కూడా విశేషము. ఈ యొక్క ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయం నుండి సామూహిక రుద్రాభిషేకాలు మరియు మధ్యాహ్నం అర్ధనారీశ్వరుని అలంకరణ, సాయంకాలం సుమారు పదివేల మంది భక్తులకు మహాన్నదాన కార్యక్రమం అన్నపూజ నిర్వహించి అదే అన్నపూజ ప్రసాదము భక్తులకు ప్రసాద వితరణ కూడా నిర్వహిస్తాము. సాయంకాలం దీపాలంకరణ, దీపోత్సవము, మూడు వందల అరవై ఐదు వసతుల కట్ట ఈ ఉసిరి చెట్టు దగ్గర వెలిగించుకొని ఈ కార్తీక మాసం సందర్భంగా వాళ్ళు సంవత్సరం మొత్తం పూజ చేయకుండా ఈ ఒక్కరోజు దీపం శివాలయంలో దీపం వెలిగించినట్టయితే వారి యొక్క స్వామి శంకరుడు బోలా శంకరుడు కాబట్టి వారి కోరిక తీర్చారని మన పురాణాలు ఉంది. ఈ కార్తీక సోమవారం ప్రతి సోమవారం కూడా ప్రతి ఒక్క ప్రత్యేక అలంకరణ నిర్వహించి భక్తులకు మహాన్నదాన కార్యక్రమం ఇస్తాము. పాడ్యమి రోజున ఆ గౌరీనత్వం అనే భవానీ మాత గౌడి బియ్యం కూడా సమర్పించుకునే విధంగా ఏర్పాట్లు చేస్తున్నాము.